Vrischika Rasi వారికి ఈ వారం సామాన్యమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. గత రెండు వారాలుగా మనం చెప్పుకున్నాం, కుజబలం రావడం అనేటువంటిది ఈ రాశి వారికి గొప్ప అనుకూలతగా మనం చెప్పుకోవచ్చును. ఈ కుజుడే రాశ్యాధిపతిగా లాభస్థానస్థిత గ్రహంగా ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉన్నారు. తక్కిన గ్రహాలన్నీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నాయి. ఉదాహరణకి చూసుకుంటే అటు శనేశ్వరుడు కానీ, రాహువు కానీ, రవి కానీ, బుధుడు కానీ, గురు శుక్రులు కానీ, ఇందులో ప్రధానంగా శుక్రుని యొక్క బలం ఈ రాశి వారికి ఉన్నది. ఈ వారంలో చంద్రబలం ఉన్నది. వెరసి మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు వస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రధానమైన బలం కుజుడే. ఆ కుజుడే ధైర్యాన్ని, అలాగే సాహసోపేతమైనటువంటి కృత్యాలు చేయగలిగేటువంటి పరిస్థితిని, ఒక గొప్ప నిర్ణయాత్మకమైనటువంటి శక్తిని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుజుని యొక్క స్థితి వల్లనే ఈ రాశి వారు కొంత ముందుకు నడవగలుగుతున్నారు, ధైర్యంగా ఉండగలుగుతున్నారు. అలాగే ఈ రాశి వారిలో విదేశాల్లో ఉండేటువంటి వారికి ఉండేటువంటి సమస్యలు కానీ, ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందుల నుండి కానీ కొంత ఉపశమనాన్ని పొందడానికి, అక్కడ ఏదైనా ఉద్యోగం లభించడానికి వాటికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు బాగున్నాయి. కుటుంబంపై శ్రద్ధ చూపించగలుగుతారు, సమయాన్ని కేటాయించగలుగుతారు, ముఖ్యమైనటువంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యులతో కొంత సమయాన్ని కేటాయిస్తూ వారితో ఏదైనా తీర్థయాత్రలు చేయడానికి వాటికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా విచారే నవమే రవవు అన్నది శాస్త్రం. ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన మనసులో ఉంటూనే ఉంటుంది, శ్రద్ధ కుదరదు. చదువుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఈ గ్రహస్థితి వ్యతిరేకం. ఎందుకంటే బుర్ర ఎక్కడో ఉంటుంది, శరీరం ఎక్కడో ఉంటుంది, ఈ రెండింటికి పొంతన ఉండదు. ఇక్కడ ఉంటారు, ఎక్కడో మాట్లాడుతూ ఎక్కడో ఆలోచన చేస్తూ ఉంటారు. ఏకాగ్రత లోపం ప్రస్ఫుటంగా కనబడుతోంది ఇప్పుడున్న గ్రహస్థితి వల్ల. అది ఒకటి దృష్టిలో పెట్టుకుంటే ఇక ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగ మార్పుకి ఇది అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది గ్రహస్థితి. అయితే స్థానచలనంతో కూడి ఉన్నటువంటి మార్పు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి Vrischika Rasi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము తెలుపు.